Puppala Facts ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పే న్యూస్ ఏంటంటే, ఇక లాకర్లలో బంగారం పెట్టుడు కష్టమే, కొంతమంది అయితే పైసలు కూడా పెట్టుకుంటారు. సో అది కూడా కష్టమే. అదేంటిది అనేది చూద్దాం. అయితే ముఖ్యంగా చాలామంది ఏంటంటే లాకర్లలో బంగారం పెట్టుకుంటారు బ్యాంకులలో. ఎందుకంటే ఇంటికాడ సేఫ్ సైడ్ కాదు, ఎవరైనా దొంగలు వచ్చి ఎత్తుకపోతారు. లాకర్లు అయితే సేఫ్ బ్యాంకులలో అని కొన్ని ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు, కొన్ని లిమిటెడ్ బ్యాంక్స్ కావచ్చు, international banks, national banks, so state banks, so ఇటువంటి బ్యాంకులలో బంగారం పెట్టుకుంటారు. ఈ ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఈ ప్రైవేట్ బ్యాంకులకు వాటి వీటికి కొంత భద్రత అనేది తక్కువ ఉంటుంది. సో గవర్నమెంట్ బ్యాంకులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, లేకపోతే ఆంధ్ర బ్యాంకులో పెట్టుకుంటే, అంటే యూనియన్ బ్యాంక్ అయింది అది ఇప్పుడు, సో యూనియన్ బ్యాంకులో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది బంగారం పెట్టుకుంటారు. మరి చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే ఇక మీకు కొంచెం నిద్ర కూడా పట్టదు కొంతమందికి. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో పూర్తిగా చూసే ముందు 2 నిమిషాల వీడియో, ఖచ్చితంగా మీరు యొక్క ఛానల్ను లైక్ చేయండి. ఇది నా కొత్త ఛానల్. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది. నిన్న రాత్రి కొంతమంది దొంగలు 10 కోట్ల రూపాయల విలువయ్యే బంగారం ఎత్తుకపోయారు అన్నది. మరి అది 10 కోట్లు అవుతుందా, 20 కోట్లు అవుతుందా, 5 కోట్లు అవుతుందా, ఎట్లా వెళ్తుంది లెక్క? లాకర్లల్లా బంగారం పెట్టుకుంటే ఎన్ని తులాలు ఏందనేది లెక్క ఉంటుందా? ఉండదు కదా. మరి బ్యాంకు దోపిడీ అనేది జరిగింది. మరి దీనికి ఎవరు కారణం? పూర్తిగా ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వమే కారణము. అది గవర్నమెంట్ బ్యాంకే పోయింది, ఇక ప్రైవేట్ బ్యాంకుల పరిస్థితి ఏంది? అంటే ఒక బ్యాంకు దోపిడీ జరిగిందంటే ఫస్ట్ ఆ బ్యాంకుకు సంబంధించి మరి భద్రత ఎట్లున్నది, సెక్యూరిటీ గార్డ్స్ ఏం చేస్తున్నారు, ఆ బ్యాంకుకు సంబంధించిన సెక్యూరిటీ గార్డ్స్ ఏం చేస్తున్నారు లాకర్లు ఉన్నప్పుడు? ఎంత దారుణం అంటే 10 కోట్ల రూపాయల బంగారం అట చెప్పుకుంటారు. బ్యాంకు దొంగతనం ఇది అంతా మనం జెంటిల్మెన్ సినిమాలో చూసినాం మనం. ఏది మా వరంగల్ జిల్లా మాకు అన్నీ మాకు సెన్సేషనల్ న్యూసే ఉంటాయి. రాయపర్తి మండలం కేంద్రంలో జరిగింది, అది కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇలా ప్రైవేట్ బ్యాంకు జరిగితే స్టోరీ ఏమో తెలుసా, ఇక ప్రైవేట్ బ్యాంకులలో బంగారం పెట్టుకోవద్దు అనొచ్చు. ఏ బ్యాంక్ అయినా అంతే, భద్రత లేకుంటే. మరి ఆ భద్రత ఎందుకు లేదు, దొంగతనం ఎట్లా జరిగింది, ఫస్ట్ దానికి కారకులు ఎవరు, ప్రభుత్వ వైఫల్యం అయితే క్లియర్గా కనబడుతుంది. బంగారం అనేది లెక్కుండదు. లాకర్లలో పెట్టుకునే బంగారం గిన్ని తులాల బంగారం పెట్టుకుంటామని ఏమైనా సంతకం పెడతామా ఎక్కడన్నా? కొంతమంది అయితే పైసలు కూడా పెట్టుకుంటారు. ఇక గోయిందనే, ఇక దొంగ దొరికితే దొరికినట్టు, లేకపోతే గోయిందా. దొంగ దొరికినా మొత్తం సొత్తు దొరకచ్చు, మొత్తం సొత్తు దొరకకపోవచ్చు. ఎంత దారుణం అంటే ఇది. ఇక బ్యాంకులలో కూడా బంగారం పెట్టుకునే పరిస్థితి లేదు, లాకర్లలో కూడా. మరి దీనికి పూర్తి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం వహించాలి. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం బాధితులకు పైసలు ఇప్పించాలి. మీరు ఏమైనా బంగారం పెట్టుకుంటే జర జాగ్రత్త, మరి ఏం చేయాలనేది కూడా దానికి సొల్యూషన్ కూడా లేదు. ఇంటికాడ పెట్టుకుంటే పోవచ్చు, బ్యాంకులలో పెట్టుకుంటే కూడా పోయే పరిస్థితి ఉన్నది. కొంతమంది కుదవ పెడతారు, మణప్పురం గోల్డ్ అని, లేకపోతే ఇంకేంటిదో చాలా ఉన్నాయి ఆ బంగారం కుదవ పెట్టుకునేటి. సో ఆ కుదవబెట్టుకున్న ఆ వాటిలలో కూడా దొంగతనాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి దీనికి పూర్తిగా దీనికైతే ఒక చట్టం రావాలి ఖచ్చితంగా. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ ఎక్కడ జరిగితే అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత వహించి బాధితులకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి జాగ్రత్త, మీరు ఎవరైనా బంగారం పెడితే జాగ్రత్త. సో మిత్రులారా, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ యొక్క వీడియో చాలామందికి షేర్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. 10 మందికి షేర్ చేయండి ఈ వీడియో. జై హింద్, జై భారత్.